హాయ్ అండి, welcome back to our channel me vidyapavan. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది కూడా కమెంట్ చేయండి. అలాగే ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇది Sri Rama Navami రోజు మార్నింగ్ లేయగానే ముగ్గు పెట్టుకున్నాను. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఫ్లవర్స్ తెచ్చాక ఫ్లవర్స్ కూడా పెడదాము అని చెప్పి ఇంకా లోపలికి వచ్చి ఇంకా అంతా క్లీనింగ్ అయిపోయాక ఫ్రెష్ అప్ అయిపోయాక దేవుడికి ప్రసాదం స్టార్ట్ చేశాను. mango pulihora చేద్దాము అని చెప్పి మామిడికాయ తెచ్చాను, కానీ ఇది 20 రూపీస్ ఏమో, చిన్న కాయ అసలు. ఎందుకో పులుపు కూడా లేదు. మాకైతే మా ఊర్లలో ఫ్రీగా దొరుకుతుంది అసలు, ఎక్కడ చూడు చెట్లకి. అప్పుడేమో చేయబుద్ధి కాదు, కానీ కొనుక్కొని మాత్రం చేసుకుంటే టేస్ట్ బాగుంటుందేమో. ఇంకా తెచ్చి ఇంకా చేద్దాము బాగుంటుంది కదా, ఉగాది రోజు చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇంకా Sri Rama Navami కన్నా చేద్దాము అని చెప్పి ఇంకా తురిమి పెట్టుకున్నాను. నేను బిగ్ బాస్కెట్లో గ్రాసరీస్ ఆర్డర్ చేశాను. మాకు కరివేపాకు ఇక్కడ ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది. ఇంకా గ్రాసరీస్ ఆర్డర్ చేసేటప్పుడు ఉంటే ఆర్డర్ చేసేస్తాను. ఎందుకో అసలు చూడడానికి ఫ్రెష్గా ఉంది కానీ ఇట్లా ఇదిలిస్తే రాలిపోతుంది, అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఇంకా మొత్తం అలాగే ఇదిలిచ్చేసాను. ఇదిలిచ్చేసి ఇంకా అట్లే స్టోర్ చేసుకున్నాను. వాష్ వాడుకున్నప్పుడు వాష్ చేసుకుంటాను. ఇప్పుడు వాష్ చేస్తే ఎందుకో ఫ్రెష్గా ఉండట్లేదు. ఇంకా కరివేపాకు తీసి పెట్టుకునేసాక ఇంకా mango pulihora చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేశాను. సింపుల్గానే ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా తెల్లగడ్డ దంపి వేసుకొని పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు లాస్ట్లో వేసుకున్నాను. యాక్చువల్లీ శనగ్గింజలు మర్చిపోయాను. ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా మళ్ళీ వేసాను, పర్లేదులే లేట్ అయినా కూడా అని చెప్పి. ఇంకా 2 మినిట్స్ బాగా ఫ్రై చేశాక ఇంగువ పులిహోరలో వేస్తే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ట్రై చేయండి, నేను ఖచ్చితంగా వేసాను ఇంగువ. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసేసి తర్వాత మ్యాంగో తురుముంటాం కదా, అది బాగా వేసి ఫ్రై చేస్తాను నేను. ఎందుకు అంటే అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేస్తాను. ఇంకో ఒక పక్క ఎత్తుకుని ఇవన్నీ సర్దేస్తున్నాను. ఎందుకో కిచెన్లోకి వస్తే మార్నింగ్ వచ్చాను, మార్నింగ్ 6కి ఏమో లేసాను, 10:30 అయింది. ఓన్లీ పులిహోరకి, క్లీనింగ్కి, పూజకి ఇంత టైం పట్టింది అసలు. ఎందుకో festival అయితే కిచెన్లోనే సరిపోతుంది అసలు, క్లీనింగ్లు, కిచెన్లో వంటలు ఇవే సరిపోతుంది. ఇంకా పులిహోరకి చేశాను కదా, అది ఎత్తుకొని పోయి ఫ్యాన్ కింద పెడుతున్నాను ఆరాలి అని చెప్పి. ఇంకా ఆరాక తర్వాత చేత్తో కలుపుతున్నాను. నార్మల్గా నేను ఎప్పుడు గరిటతోనే కలుపుతాను, ఎందుకు నాకు చేత్తో కలిపితే బాగా కలుస్తుంది అని చెప్పి ఇంకా బాగా పులిహోర చేత్తోనే కలిపాను. బాగుంది అసలు, ఎక్కడ ముద్దలు ముద్దలుగా కాకుండా మొత్తానికి రైస్కి కలిసింది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. కాకపోతే కొంచెం పులుపు మాత్రం తగ్గింది. ఇంకా మొత్తం పులిహోర అన్ని చేసి పెట్టేశాక ఇంకా కిందికి వెళ్ళాను. మా పాప వాళ్ళు ఫ్లవర్స్ తీసుకోవడానికి వెళ్ళారు. నేనేమో కింద తులసాకు కోసుకుందాము అని చెప్పి వచ్చాను. ఇక్కడ మా కిందనే ఉంటుంది చెట్టు. సరే పానకంలోకి దేవుడు ఫొటోస్ కూడా పెట్టచ్చు అని చెప్పి కిందికి వచ్చి ఇంకా కోసుకొని వచ్చి ఇంకా పూలన్నీ డెకరేట్ చేశాను. బయట కూడా ఫ్లవర్స్ పెట్టాను ముగ్గుకి. ముగ్గు చెడిపోయింది, ఎందుకు పాల ప్యాకెట్ ఎత్తున్నాను, చేయి జారి ముగ్గు పైన పడిపోయింది. సరే ముగ్గు కూడా కొద్దిగా చెడిపోయింది, ఇంకా అందుకే వీడియో ఏం తీయలేదు. ఇంకా బయట దేవుళ్ళకి అన్ని ఫొటోస్కి అన్ని అలంకరణ చేసేసి మంచిగా పూజ చేసుకున్నాము. చాలా ప్రశాంతంగా జరిగింది పూజ. అసలు ఎలా ఉంది మా పూజ అనేది కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకా కోకోనట్ కొడతాం కదా, ఆ వాటర్ కూడా నేను తీసి గ్లాస్లో పెడతాను, మేము ప్రసాదం కింద తీసుకుంటాము. ఇంకా మా పూజ అయిపోయాక మా పాప వెయిట్ చేస్తుంది లిటరల్లీ ఆ కోకోనట్ వాటర్ కోసం. ఇంక వచ్చాక కోకోనట్ వాటర్ అనుకొని పానకం తీసుకునింది. మేము ఎప్పుడు పానకం పెట్టాం కదా, Sri Rama Navami మాత్రమే. ఎందుకు కొత్తగా ఉంది అని చెప్పి అడిగింది. సరే ఫస్ట్ కోకోనట్ వాటర్ తాగేసి ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా గ్రాసరీస్కి వెళ్ళాం. ఎందుకంటే సండే కదా, ఖచ్చితంగా మేము సండే వెజిటేబుల్స్కి వెళ్తాం ఖచ్చితంగా, అప్పుడే ఫ్రెష్గా ఉంటుంది. కాకపోతే ఏం అక్కడ ఫ్రెష్గా ఏం లేదు అసలు. ఇంకా అక్కడ నుంచి వచ్చాక సింపుల్గానే లంచ్ చేసేసి ఇంకా మళ్ళీ swimming కి వెళ్ళాము. సండే కదా ఖచ్చితంగా మా పాప వెళ్ళాలి అంటే ఇంకా కాసేపు తీసుకొని వెళ్ళాం. కాసేపు కాదు, ఒక 1.5 అవర్ పట్టింది. ఇంకా వచ్చి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యాము. ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంక ఇంట్లో దీపారాధన చేసుకున్నాము. దీపారాధన చేసుకుని ఈవినింగ్ గుడికి వెళ్ళాము. యాక్చువల్లీ మార్నింగే వెళ్ళి ఉండాలా, కాకపోతే ఎందుకో టైం అయిపోయింది, ఇంకా ఎందుకులే అని చెప్పి ఈవినింగ్ వెళ్ళాము. ఇది మాకు కొంచెం దూరంలో ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు temple. నార్త్ సైడ్ లాగా ఉంటుంది, అటుపక్క సౌత్ సైడ్ లాగా ఉంటుంది. అన్ని దేవుళ్ళు ఉంటాయి అసలు. లోపల కూడా గుడి ఎంత బాగుంటుందో అసలు. స్టార్టింగ్ వెళ్ళగానే ఆంజనేయ స్వామి ఉంటారు, తర్వాత దుర్గామాత, రాముల వారు, శివుడు, ఇంకా కృష్ణుడు, ఇంకా ఉంటారు. I mean మళ్ళీ ఇంకా చాలా దేవుళ్ళు ఉంటారు, నాకు అసలు ఐడియా కూడా రావట్లేదు. చాలా దేవుళ్ళు ఉంటారు అసలు, ఒక దాదాపు ఒక 15 వరకు ఉంటారనమాట. ఇంకా మంచిగా ప్రశాంతంగా దండం పెట్టుకొని ఇంకా కాసేపు గుళ్ళోనే ఉన్నాము. గుళ్ళో అట్లా కాసేపు కూర్చొని చూసుకుంటూ, అంటే శివుణ్ణి అలంకరణ చేస్తున్నారు. సరే వెయిట్ చేసాం చూసేసి వెళ్దాము అని, కాకపోతే టైం పడుతుంది అని చెప్పి ఇంకా సౌత్ సైడ్ లాగా ఉంటుంది కదా ఆ టెంపుల్స్ అన్నీ, అక్కడైతే అయ్యప్ప స్వామి, ఇంకా కార్తికేయ స్వామి, గోవింద స్వామి అందరూ ఉంటారు. అక్కడంతా దండం పెట్టుకొని ఇంకా బయట వచ్చి గ్రాస్లో కూర్చున్నాము. ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇంకా కాసేపు తను ఆడుకుంటూ ఉన్నింది, నేను మా హస్బెండ్ ప్రశాంతంగా కూర్చొని ఇంకా అక్కడ లోపల శివుడికి అలంకరణ చేస్తున్నారు కదా, చూసుకొని వెళ్దాము అని చెప్పి వెయిట్ చేస్తున్నాము. ఆ లోపల మా పాప అక్కడ వాటర్ ఉంది ఫౌంటైన్, దాంట్లో ఆడుతూ ఉంది. ఇంకా ఆడాక మళ్ళీ గుళ్ళోకి వెళ్ళాం. మళ్ళీ రెండోసారి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకుందాము అని చెప్పి వెళ్ళే కొద్దికి ఇంకెట్లా కంప్లీట్ అయింది. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ అన్ని దేవుళ్ళు దర్శనం చేసుకున్నాను. రాముల వారికి భజన కూడా చేస్తారంట, కాకపోతే లేట్ అవుతుంది అని చెప్పి మేము ఇంటికి వచ్చేసాము. నైట్ టైం వ్యూ బాగుంటుంది, గుడి లైటింగ్స్ అన్నీ. కాకపోతే ఇక్కడ చీకటి పడడానికి 7:30 అవుతుంది, ఇంకా అందువల్ల బయలుదేరేసాము. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. అలాగే కొత్తగా ఏమైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.